శ్రీకృష్ణుడు ఆఖరిసారిగా వేణుగానం ఎప్పుడు చేశాడో మీకు తెలుసా? శ్రీకృష్ణుడు బృందావనాన్ని విడిచిపెట్టి ద్వారకాకు వెళ్ళి ఉంటాడు. కానీ బృందావనంలోని శ్రీకృష్ణుడు ఊహల్లో రాధాదేవి తన జీవితమంతా గడిపేస్తుంది. రాధాదేవి జీవితంలో ఆఖరి గడియలు వచ్చాయని ఒక్కసారి శ్రీకృష్ణుడి చూడాలని కుతూహలంతో ద్వారకాకు వెళ్ళి శ్రీకృష్ణుడిని కలుస్తుంది. కొన్ని రోజులు శ్రీకృష్ణుడికి సేవ చేసుకున్న తరువాత ద్వారకాను విడిచిపెట్టి రాధాదేవి వెళ్ళిపోతుంది. రాధాదేవి దేహం విడిచే సమయం ఆసన్నమైందని తెలుసుకున్న శ్రీకృష్ణుడు రాధను వెతుక్కుంటూ వెళ్తాడు. అలా రాధ దగ్గరికి వెళ్ళిన కృష్ణుడు నీ కోసం ఆఖరిసారిగా ఏం చేయగలను రాధ అని అడుగుతాడు. అప్పుడు రాధ నా కోసం ఒక్కసారి మధురమైన నీ వేణుగానాన్ని వినిపించవా krishna అని అడుగుతుంది. దాంతో శ్రీకృష్ణుడు తన వేణువును తీసి బృందావనంలో గడిపిన రోజులన్నీ కళ్ళ ముందు ప్రత్యక్షం అయ్యేలాగా మధుర గానం చేస్తూ ఉంటాడు. రాధాదేవి కన్ను మూసేంత వరకు ఆ గానం ఆపకుండా చేస్తూ ఉంటాడు. రాధ చనిపోయిన తర్వాత ఆ క్షణం నుంచి ఇంకెప్పటికీ వేణువును ముట్టుకోనని నిర్ణయించుకున్న శ్రీకృష్ణుడు తన వేణువును విరిచి పడేస్తాడు. మీలో రాధాకృష్ణులంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.